ఆయన ఒక సమాజముగా తన ఉనికిని చాటుకున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అన్నటువంటి ఒక సమాజంలో ఆయన నిత్యము జీవిస్తాడు. కనుక ఆయనలో ప్రేమ సాధ్యం. He can love. కనుక ఆయనలో ప్రకటన సాధ్యం, లేకపోతే ప్రత్యక్షత సాధ్యం. He can reveal himself. ఆయనలో కరుణ సాధ్యం, ఆయనలో న్యాయము సాధ్యం. Because there is another person with whom you can exercise your justice. ఎవరూ లేకుండా నువ్వు ఒక్కని, ఉదాహరణకు ఒకరే దేవుడు ఉన్నాడు, మన దేవుడు ఒంటరివాడు అనుకోండి. ఏ సృష్టి లేదు, ఆకాశం లేదు, భూమి లేదు, నువ్వు లేవు, నేను లేను, ఎవరూ లేరు, ఆయన ఒంటరే ఉన్నాడు. ఎవరిని ప్రేమించాడు? కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఆయన ప్రేమై ఉన్నాడు. మొదటి యోహాను అంటుందా లేదా? Does God does does God's word say that God is love? How is he love? If he is alone, how can he be love? Whom can he love? If there was no, then ఒకవేళ అది నిజమైతే God cease to exist as God. దేవుడు దేవుడు కాకుండా పోతాడు. ఎందుకు? God depends on his creation to love. God depends on his creation to exercise a concept called love. మన దేవునికి ఆ గత్యంతరం లేదు. మన దేవుడు స్వయంభూ అయి ఉన్నాడు. మన దేవుడు out of his pleasure, for his glory he created universe. ఆయన తన చిత్తము చొప్పున తన ఆనందం కోసం సృష్టిని సృష్టించాడు. అంతేకాని not out of compulsion. ఆయనకు అక్కర ఉంది కాబట్టి సృష్టించలేదు. మన దేవునికి పోలినవాడు ఎవరూ లేరు. అందుకనే తెలుగు భాషలో చక్కటి అనువాదం అద్వితీయుడు. అద్వితీయుడు అంటే ఆయనకు సమానమైన వాడు ఇంకొకడు లేడు, ఆయన వంటి వాడు ఇంకొకడు లేడు, ఆయనను పోలిన వాడు ఇంకొకడు లేడు. వేల్పులలో నీకు సముడెవరు అని ఎవరు పాట పాడుతున్నారు? మోషే పాటలు పాడుతున్నారు. వేల్పులలో నీకు సముడెవరయ్యా? ఎవరైనా ఉన్నారా? నీకంటే గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారా అని ఎందుకు చెప్తున్నాడు తెలుసా? ఇందుకు మన దేవుని పోలిన దేవుడు ఇంకొక దేవుడు లేడు. వారి వారి పుస్తకాలలో ఉన్నటువంటి దేవుడు వారు వారు దేవునిగా అంగీకరిస్తే మనకు ఇబ్బంది లేదు. ఆ దేవుడు మీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఒకడే అంటేనే సమస్య. మన దేవుడు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఎన్ ఎటువంటి పరిస్థితిలో ఖురానులో ఉన్న దేవుడు కానీ, మార్మనుల పుస్తకంలో ఉన్న దేవుడు కానీ, లేకపోతే యెహోవా సాక్షులు నమ్మే దేవుడు కానీ, లేకపోతే ఇంకే మత మత మతమును చెప్పుకునే దేవుడు కానీ కాదు. ఈ దేవుడు నిజంగా ఎవరు దేవుడు అన్నది వేరే ప్రశ్న, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఆ దేవుడు ఒకడే అని చెప్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు. హల్లెలూయా, హల్లెలూయా. సో తండ్రి రొమ్మును ఆనుకుని ఉన్న కుమారుని గురించి మాట్లాడదాం ఇప్పుడు. అర్థమవుతుందా? ఆ దేవుడు ఈ దేవుడు కాదు. మొట్టమొదటి మాట అయిపోయింది. దేవునిలో there is no comparison, there is no comparison. వారు చెప్పేటటువంటి దేవుడు ఒట్లు పెట్టుకుంటాడు.
ఎవరి మీద ఒట్లు పెట్టుకుంటాడు? ఖురాన్ మీద ఉప్పు పెట్టు ఒట్టు పెట్టుకుంటాడు, పడిపోయే చుక్కల మీద ఉప్పు ఒట్టు పెట్టుకుంటాడు, రాసే పెన్ను మీద ఒట్టు పెట్టుకుంటాడు, పుస్తకం మీద ఒట్టు పెట్టుకుంటాడు. కానీ హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు ఏమంటున్నాడు? దేవుడు తనకంటే గొప్పవారు ఇంకెవరూ లేరు కాబట్టి ఎవరి పేరు మీద ఒట్టు పెట్టుకోడు. He swears on his own name. ఆయన తన స్వ తన మీద మాత్రమే ఒట్టు పెట్టుకుంటాడు. యెహోవా నామము తోడు అని మాత్రమే అంటాడు. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన కంటే పెద్దోడు ఇంకోటి లేరు కాబట్టి. కానీ వేరే మతాలలో ఉన్న దేవుడు అలా కాదు. ముఖ్యంగా ఇస్లాంలో ఉన్న దేవుడు అలా కాదు. ఎవరైనా వచ్చి కోట్లు వేసుకుని నెత్తిన టోపీలు పెట్టుకుని బొజ్జ మీద చేతులు పెట్టి మీకు చెప్పారనుకోండి, మీ దేవుడు మా దేవుడు ఒకడే అని, దొంగ నోటు దొంగ నోటు అని మీకు లోపల గంట కొట్టాలి. పొర్రపాటును కూడా నమ్మటానికి వాళ్ళ దేవుడు వాళ్ళకి దేవుడు అయి ఉండొచ్చు, మనం మన అందులో మనకే ఇబ్బంది లేదు. కానీ ఆ దేవుడు బైబిల్లో ఉన్న దేవుడు మాత్రం కాదు. ఒకవేళ ఎవరైనా సరే ఆ దేవుడు మంచివాడు ఈ దేవుడు కంటే అని వెళ్ళిపోతామంటే మనకే ఇబ్బంది లేదు. కానీ ఆ దేవుడు ఈ దేవుడు ఒకడే అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు. ఆ దేవుడు తను తాను గర్విష్టిగా పిలుకు పిలుచుకుంటాడు, మన దేవుడు ప్రేమామయుడిగా పిలుచుకుంటాడు. ఆ దేవుడు తన్ను తాను మై మోసగానిగా పిలుచుకుంటాడు. ఆయన అంటాడు, ఓ మకరు ఓ మకరల్లాహు వల్లాహు ఖైరుల్ మాకరీన్ అంటాడు. అంటే మోసపుచ్చే వాళ్ళలో అత్యంత మేటంట అల్లా. మన దేవుడు మోసపుచ్చుతాడా? మోసపుచ్చని దేవుడు మన దేవుడు. ఏ విధంగా మన దేవుడు ఆ దేవుడు ఒకడవుతాడు? అయ్యడానికి వీలలేదు, కోసనే లేదు. మన దేవుడు స్త్రీలకు స్వాతంత్రం ఇస్తాడు. మన దేవుడు స్త్రీలను గౌరవిస్తాడు, స్త్రీలను ప్రేమిస్తాడు, స్త్రీలను సమానముగా సృష్టించాడు. పురుషునికి స్త్రీకి ఏ ఎలాంటి విషయంలోనూ అన్ని అన్ని విషయాల్లోనూ సమానత్వం ఇచ్చాడు. ఆ దేవుడు నరకములో అత్యధిక శాతం స్త్రీలే ఉంటారు అని చెప్పాడు. ఏ విధంగా ఈ దేవుడు ఆ దేవుడు ఒకడవుతాడు? ఏమంటారు? మన దేవుడు రంగు రుచి, ఇంతవరకు అమ్మాయి పాట పాడింది, మల్లపాడు ఆ పాట ఏమన్నాడు? మతం లేదు, కులం లేదు, అందరూ పాపులే, అందరూ పాపం చేసి దేవుని దేవుడిచ్చు దేనికి గ్లోరీ, మహిమకు దూరం అయిపోయారు అని బైబిల్ చెప్తా ఉంది. కానీ ఆ దేవుడు ఏం చెప్తాడు? నల్లోడు సైతాను అంటాడు, తెల్లోడు మంచోడు అంటాడు. ఆ దేవుడికి ఈ దేవునికి అసలు పోలికుందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అర్థమవుతుందా? మన బైబిల్ చెప్పే దేవునితో పోలినటువంటి దేవుడు ఆ పుస్తకాలలో లేడు. అందుకనే మన దేవుణ్ణి ఇంకెక్కడా పోయి ఎతకాల్సిన అవసరం మనకు లేదు. అరవై ఆరు గ్రంథ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో చూసుకుంటే చాలు. అర్థమవుతుందా? కాడు, పొరపాటున కూడా కాదు. మన దేవుడు ప్రేమామయుడు. మన దేవుడు సత్యమే చెప్తాడు. మన దేవుడు మనల్ని మార్గభ్రష్టత్వం పట్టించడు. ఆ దేవుడు మార్గభ్రష్టత్వం పట్టిస్తాను అని చెప్పుకుంటున్నాడు. ఎవరినైతే అల్లా మార్గభ్రష్టులుగా గురి చేస్తాడో వారిని రక్షించడం ఎవరి చేత కాదు అని ఖురాన్ చెప్తుంది.
ఏ విధంగా మన దేవుడు ఆ దేవుడు ఒకడవుతాడు? So no comparison for the God of Bible versus the God of Quran, or for the God of Bible versus God of Jehovah Witnesses, or for the God of the Bible versus God of Mormons, or for the God of the Bible versus God of Oneness Pentecostals. No. మన దేవుడు అద్వితీయుడు, ఆయనను పోలినవాడు ఇంకొకడు లేడు. ఆయన ఒక దేవుడు, ముగ్గురు వ్యక్తులుగా తన్ను తాను బయలుపరుచుకున్నాడు. రెండో విషయం క్రీస్తు. ఈ క్రీస్తు, there is no other Christ in any other religion like the one that we propose. మనం చెప్తున్నటువంటి క్రీస్తు ఇంకొక క్రీస్తు ఇంకెక్కడా లేడు. జాగ్రత్తగా వినాలి. Because ఉదయం నుంచి మనం వింటున్నట్లుగా క్రీస్తు కేవలము దేవుడు కాదు, క్రీస్తు కేవలము మానవుడు కాదు. అలాగే ముస్లిములు చెప్తున్నట్లుగా క్రీస్తు కేవలం ఒక ప్రవక్త కాదు, క్రీస్తు క్రీస్తు కేవలం ఒక ప్రవక్త కాదు. జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొంతమంది కొంతమంది హైందవ్యాన్ని నమ్మాలి అని అనుకునే వాళ్ళు చెప్తున్నట్లుగా క్రీస్తు ఒక మహాపురుషుడు కూడా కాదు, ఒక యోగి కాదు. క్రీస్తు ఒకానొక అభ్యసించి అహం బ్రహ్మాస్మి అన్నటువంటి ఒక రియలైజేషన్కి వచ్చినటువంటి మాను మామూలు మానవ మాత్రుడు, కానీ దైవత్వంలో లీనమైన వాడు అస్సలు కాదు. అది కాదు క్రీస్తు. బైబిల్ చెప్పే క్రీస్తు వేరు. బైబిల్ చెప్పే క్రీస్తు ఎవరు అంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము పద్నాలుగవ వచనంలో మొదటి అధ్యాయం యోహాను సువార్త, సశరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య ఏం చేశాడు? నివసించాడు. అది మనం నమ్మే క్రీస్తు. మనం నమ్మే క్రీస్తు అది. ఐదు మాటల్లో నేను మీకు చెప్తాను. ఫైవ్ హెచ్ఏఎన్డిఎస్, హ్యాండ్స్. చేతులు చూపించండి అందరూ, హల్లెలూయా. హ్యాండ్స్ అని గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు యొక్క దైవత్వం గురించి ఈజీగా చెప్పచ్చు. మళ్ళీ చేతులు చూపించండి, హల్లెలూయా. హ్యాండ్స్, హెచ్ఏఎన్డిఎస్, హ్యాండ్స్. ఇది నేను ప్రతిపాదించేది కాదు, నేను నేర్చుకున్నదే. ఓకే, యోహాను సువార్త ఐదో అధ్యాయం. రాబర్ట్ బౌమన్ గారు అనే ఒక ఆయన, రాబర్ట్ బౌమన్ గారు ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో హెచ్ఏఎన్డిఎస్ అన్న మాట చెప్పారు. సో ఆయన నుంచి నేను అరువు తెచ్చుకుంటున్నాను, నేను నేర్చుకుని ఆ విషయం ఆయన దగ్గర ఆ విషయం మీకు చెప్తున్నాను. ఓకే, ఈ సొంతంగా నా తెలివి అనుకోకండి, నాకు అంత తెలివి లేదు. సంఘం నేర్పించింది నేర్చుకుని మీ ముందు వల్ల వేసేవాడిని మాత్రమే నేను. రాబర్ట్ బౌమన్ గారు నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో అదే చెప్పారు అని నేను అనటం లేదు. కేవలం హెచ్ఏఎన్డిఎస్ అన్న మాట మాత్రమే తీసుకున్నాను ఆయన దగ్గర. హెచ్ స్టాండ్స్ ఫర్ ఆనర్, రాసుకోండి. H stands for the honour. యేసు ప్రభువు తండ్రికి ఏ గౌరవము, తండ్రికి ఏ ఘనత ఉందో అదే ఘనతను తనపైన ఆపాదించుకున్నాడు. Jesus claimed the same honour that Father has.
తండ్రికి ఇవ్వవలసిన ఘనత మొత్తాన్ని యేసు ప్రభువు తన పైన ఆపాదించుకున్నాడు. H stands for what? Honor. A stands for authority. తండ్రికి ఉండవలసినటువంటి అధికారాన్ని మొత్తాన్ని కూడా యేసు ప్రభువు తన పైన ఆపాదించుకున్నాడు. A stands for authority, Robert Bowman గారి మాటల్లో. H stands for honor, A stands for authority. And hand spelling చెప్పండి. N stands for names. తండ్రికి ఆపాదించవలసినటువంటి నామములన్నింటినీ కూడా యేసు ప్రభువు తన పైన ఆపాదించుకున్నాడు. He he claimed the same honor, he claimed the same authority, he claimed the same names as Father. D stands for deeds. తండ్రి చేసే పనులన్నీ ఈయన చేస్తాడు. తండ్రి చేసే ప్రతి పని ఈయన చేస్తాడు. D stands for deeds, పనులు. S stands for seat. తండ్రి తండ్రి ఏ సింహాసనం మీద అయితే కూర్చున్నాడో అదే సింహాసనం మీద కుమారుడు కూర్చున్నాడు. హల్లెలూయా. H A N D S, hands. Hands చూపిస్తారా? హల్లెలూయా. Whenever people ask you, tell me, ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని? చెప్పండి హ్యాండ్స్. ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని? హ్యాండ్స్. ఎక్కడ చెప్పాడు యేసు ప్రభు దేవుడని? Hands. He claimed same authority. He claimed he claimed same honor. He claimed he claimed same authority. He claimed same names. He did same deeds and he sat on the same seat. Right? Honor. ఐదో అధ్యాయం, యోహాను సువార్త ఐదో అధ్యాయం, యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుతారా? తండ్రి ఎవరికి నీ తీర్పు తీర్చడు కానీ,
తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా
ఎస్, తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచునట్లు తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించినాడు.
అందరును కుమారుని ఘనపరచ తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
ఇక్కడ రెండు మాటలు వచ్చేస్తున్నాయి. ఒక దాంట్లో ఒకటి ఘనత వస్తుంది, ఒకటి అధికారం వస్తుంది. We see the same authority and we see the same honor for Jesus Christ. Just the way we need it, we need to do it for Father. మనం తండ్రిని ఏ విధంగా ఘనపరచాలి చెప్పండి? ఆది ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగులో ఉదయం ఏం చదివారు మీరు? టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, త్వరగా. ఎలా? Honor your Lord with the with ఎలా? నీ పూర్ణ హృదయంతో ఓకే, ఆత్మతో ఓకే, శక్తితో ఓకే, వివేచన కూడా వివేకం కూడా యాడ్ చేసేయండి. ఇదే వివేకంతో, ఇదే శక్తితో, ఇదే హృదయంతో, ఇదే మనసుతో ఎవరిని ఘనపరచాలంట? కుమారుణ్ణి ఘనపరచాలంట. ఐదు ఇరవై రెండు ప్రకారం.
What is Jesus claiming here? He is claiming to be God. Where did Jesus claim to be God? Hence, he claimed the same honor. Isn't it true or not? He claimed to have the same honor as Father has. Authority. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచనం ఏముంటుంది? పరలోకమందును భూమి అందును సర్వాధికారము నాకు. ఏంటి గుర్తులేదా మీకు? Can somebody read it? Can somebody read it? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆఖరి వచనం. మత్తయి సువార్త పాత నిబంధన గ్రంథంలో రెండో పుస్తకం. ఏంటి ఇరవై ఎనిమిదో అధ్యాయం దొరకట్లేదా? ఆఖరి వచనం.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుము.
ఓకే,
ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
వావ్, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నాను. దాని పై వచనం ఏముంటుంది? ఆకాశమందును భూలోకమందును నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. I'm I have the authority over earth and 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 in heaven. So same authority that Father has, Jesus claims. Hands, hands, honor, authority, names. Jesus calls himself what? ఏమని ఏమని పిలుచుకుంటాడు తను తాను? మంచి కాపరి అంటాడు. మంచి కాపరి కేవలము యెహోవా దేవుడై ఉండాలి. ఆ మంచి కాపరి అన్నాడనే వాళ్ళు వాళ్ళు చొక్కాలు చింపుకుని మరి చంపనీకి వచ్చారు. ఆయన ఇంకా ఏమేమన్నాడు చెప్పండి? I'm the healer అన్నాడు. యెహోవా మాత్రమే హీలర్ అయి ఉండాలి, ఇంకెవరు హీలర్ అవ్వడానికి వీల్లేదు, లేకపోతే స్వస్థపరచువాడు. I'm the king అన్నాడు. యెహోవా మాత్రమే కింగ్ అయి ఉండాలి. ఎవరికి? హెబ్రీయుల హెబ్రీయుల దృక్పథంలో. ఇంకా ఏమన్నాడు చెప్పండి? What are the names that he he claimed? He forgive sins. He said, I'm forgiver. God alone can can forgive and he can be the forgiver. మనం ఇంతవరకు యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం చదివాం. నా నామము నేను ఎవరికి ఇచ్చువాడను కాను అని ఒక పక్క ఆయన చెప్తుంటే, ఈయనంటాడు నే నా నామము ఈయనకు ఉన్నది అని అదే యెషయా గ్రంథం మళ్ళా చెప్తాడు. So the same name that God or God the Father has, Jesus also has. Names, deeds, the same deeds that Father did, he does. చూడండి ఇరవై ఆరో వచనం ఐదో అధ్యాయం, యోహాను సువార్త ఇరవై ఐదు ఇరవై ఆరు.
తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గల. The same life, the same life that that Father can give, he can give. The same healing Father can give, he can give. తండ్రి సృష్టికర్త, కుమారుడు సృష్టికర్త. తండ్రి సృష్టిని నిర్వహించువాడు, కుమారుడు సృష్టిని నిర్వహించువాడు. తండ్రి భూమి ఆకాశములను చేసినవాడు, కుమారుడు భూమి ఆకాశములను చేసినవాడు. కొలొస్సీయులకు చూ చూస్తారా? కొలొస్సీయులకు రాసిన పత్రిక, కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు వచనాలు. గట్టి చదువుతారా ఎవరైనా? We are running out of time, so please do it fast. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు
ఆకాశమందున్నయు భూమి అందున్నవియు, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, సింహాసనములు కానీ
దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు
ప్రభుత్వములు కానీ ప్రధానులు కానీ అధికారములు కానీ సర్వమును ఆయన యందు.
సృజింపబడెను.
ఏన యందు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ? యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నారు. Bible claims the same deeds of Father to Jesus. తండ్రి ఏ డీడ్స్ చేశాడో ఆ డీడ్స్ అన్నీ ప్రతి ఒక్కటి, అధికారులు కానీ ప్రధానులు కానీ ప్రిన్సిపాలిటీస్ కానీ కింగ్స్ కానీ ఏదైనా సరే ఆయన యందే సృష్టించబడ్డాయి. He is సృష్టికర్త. ఆయన ఎవరు? సృష్టి. There are only two categories in this world, my brothers. రెండే రెండు తరగతులు ఉన్నాయి, లేకపోతే రెండే రెండు బకెట్స్ ఉన్నాయి. ఒక బకెట్ సృష్టికర్త, ఇంకొక బకెట్ సృష్టి. ఆ రెండు తప్ప ఇంకేం లేవు. సృష్టి ఏనాటికి సృష్టికర్త కాదు, సృష్టికర్త ఏనాటికి సృష్టి కాదు. కానీ సృష్టికర్త తలుచుకుంటే సృష్టిలో ప్రమేయం చూపించగలడు. That is what Bible talks about, right? Honor, authority, names, deeds and seat. Now you tell me the seat. Seat. ఇప్పుడు ప్రభు ఎక్కడ ఎక్కడ కూర్చుని ఉన్నాడు? Where is he sitting now? He is sitting at the right hand of God. Mark సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక చోట ఆయన్ని పిలుస్తారు. అందరూ పిలుచుకొని వచ్చి అధికారులతోనూ ఆయన ప్రధాన యాజకులను, శాస్త్రులను, పెద్దలను ఆయన తోడుకొని ప్రధాన కాయప ఇంటికి వచ్చి ప్రధాన యాజకుని దగ్గర నిలబెట్టి ఆయన అడుగుతున్నారు. ప్రధాన యాజకుడు ఆయన దగ్గరికి వచ్చి, రానయ్యున్న క్రీస్తువు నీవేనా అంటే ఆయన నీవన్నట్లే అన్నాడు. నీవన్నట్లే అన్నాడు. ఏమన్నాడు? నీవన్నట్లే అన్నాడు. ఆ మాటకు ప్రధాన యాజకుడు అందరిని చూస్తూ, ఇంతకంటే మీకు వేరొక సాక్ష్యము అవసరమా? ఈయన దేవదూషణ చేసి ఉండుట మీరు చూచి ఉండలేదా అని తన బట్టలు చింపుకున్నాడు. ఏం చింపుకున్నాడు? తన బట్టలు చింపుకున్నాడు. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అంటారు, ఇంతటితో సరిపోదు, మనుష్య కుమారుడు అద్వితీయ సత్యదేవుని కుడి పార్శ్వమున కూర్చుండుటయు మేఘారూఢుడై దిగివచ్చుటయు మీరు చూచెదరు. ఏమని చెప్తున్నాడు? అద్వితీయ సత్యదేవుని కుడి పార్శ్వమున ఎవరు కూర్చుంటారంట? ఆయన కూర్చుంటాడంట. So what is the seat that he is having now? ఏ సీట్లో కూర్చుని ఉన్నాడు? At the right hand of God, the throne of grace and the throne where he judges sin. పాపమును పాపులను తీర్పు తీర్చే ఆ ఆ చైర్ పైన ఆయన కూర్చుని ఉన్నాడు. రైట్? దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో మనం అదే మాట చూస్తాం. యోహాను పదమూడులో అదే మాట చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అదే మాట చూస్తాం. చివరికి ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మనందరము లేచి నిలబడినట్లయితే ఈ మాట చదువుకుందాం. Can we all stand up together and let's read this word? What a glorious God we serve. మనం ఆరాధించే దేవుడు, మనము ఏ దేవుడినైతే వెంబడిస్తున్నామో ఆ దేవుడు సామాన్యుడు కాదు, ఆ దేవుడు మామూలు దేవుడు కాదు, ఆ క్రీస్తు మామూలు క్రీస్తు కాదు. పురాతన కాలం నుండి శాశ్వత కాలం వరకు తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నటువంటి క్రీస్తు ఎవరో చూడండి. నేను చదువుతున్నాను, మీరు కేవలం చూడండి దాన్ని. నేను చదవమని చెప్పినప్పుడు మీరు కూడా చదువుదురు. కానీ ఆయన దానిని తీసి, ఎనిమిదో వచనం, తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిల పడిరి. ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఈ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలలోను ప్రతి జనులలోను దేవుని కొరకు మనుషుల కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. పదకొండవ వచనం నుంచి మనమందరము కలిసి చదువుకుందాం. ఒకటి, రెండు, మూడు. మరియు నేను చూచుచుండగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండరి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోనూ ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములకు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. హల్లెలూయా.
ఎక్కడున్నాడు మన ప్రభు? ఏ సింహాసనం దగ్గర ఉన్నాడు? తీర్పు తీర్చే సింహాసనం దగ్గర ఉన్నాడు. ఒకరోజు మనం ఇలాగే ఆయన ముందు నిలబడి ఆరాధించబోతున్నాం. ఈ దేవుణ్ణి మనం కొలుస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, ఈ క్రీస్తు ఖురాన్లో చెప్పే క్రీస్తు ఒకడవుతాడా? ఈ క్రీస్తు ఇంకొక ఈ బొంకురి జాన్ చెప్పే క్రీస్తు ఒకటా? ఈ క్రీస్తు యెహోవా సాక్షులు చెప్పే క్రీస్తు ఒకటా? ఈ క్రీస్తు మార్మనులు చెప్పే క్రీస్తు ఒకటవుతాడా? ఈ క్రీస్తు ఇంకా ఏ సై ఎవరైనా సరే సార్వత్రిక క్రైస్తవ క్రైస్తవ్యాన్ని విభేదించే క్రీస్తులు ఎవరైతే ఉన్నారో ఏ క్రీస్తు కూడా ఈ క్రీస్తును పోలినవాడు కాదు. ఎందుకంటే ఈ క్రీస్తు ఎదుట పెద్దలు సాగిలపడతారు, ఈ క్రీస్తు ఎదుట దూతలు సాగిలపడతారు, ఈ క్రీస్తు ఎదుట ప్రతి సృష్టము, చివరికి ఆ పుస్తకం రాశాడే ఆయన కూడా సాగిలపడతాడు, ఖురాన్ తీసుకొచ్చాడే ఆయన కూడా సాగిలపడతాడు. బైబిల్ అలా చెప్తుంది. హల్లెలూయా. ప్రతి సృష్టము ఆయన ఎదుట సాగిలపడుతుంది. ఎవరి ఎదుట సాగిలపడుతుంది? గొర్రెపిల్ల ఎదుట. సింహాసనాసీనుడైన దేవుని ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను ప్రతి సృష్టము సాగిలపడుతుంది. అంటే గొర్రెపిల్ల ఎవరని? సృష్టము కాదని, ఆయన సృష్టికర్త అని అర్థం. తలలు వంచుకుంటే మనం ప్రార్థన చేద్దాం, దేవుని వైపు చూద్దాం, దేవుని స్తుతిద్దాం. దేవుని ఏ ఒక్కరు మౌనంగా ఉండకండి, దేవుని స్తుతించండి. Let let God receive the praise this evening. Let God get all the glory this evening.